2 సార్లు జనాలు సపోర్ట్ చేయకపోవడానికి గల కారణాలు ఏంటి?
ఇంకా ఆట అయిపోయినా దాని మీద పడి ఎడుతున్నావు, వాళ్ళ మీద పడి ఎడుతున్నావు అంటే కామెంట్లు పెట్టుకుంటే పెట్టుకోండి, ఫరకేలే.
నార్మల్‌గా tasty tejaని ఎందుకు సపోర్ట్ చేయలేదు యాక్చువల్ ఆడియన్స్? ఎందుకు Votes వేయలేదు అని అడుగుతున్నా.
హీరోకి డైహార్డ్ ఫ్యాన్స్, అబ్బా ఈ అమ్మ ఆ హీరో సినిమా రిలీజ్ అయింది వెళ్ళాలరా అంటారు, కానీ ఆ కమెడియన్ అందులో ఉన్నాడురా వాడి కోసం వెళ్ళాలరా అనుకోరు.
సీజన్ 7కి 8కి ఏం డిఫరెన్స్ చూసావు, గమనించావు?
సీజన్ 7లో టాస్కులు ఆడి ఇంట్లో నిలదొక్కుకోవాల్సినంత అవసరం నాకు రాలా. ఎందుకంటే
కానీ ఎందుకు హౌస్‌లోనే ఓన్లీ రోహిణి, అవినాష్ నువ్వే కనిపించేవాళ్ళు, మిగతా ఎవరితో కలవలేదు ఎందుకు?
సీరియస్లీ ఇన్నేళ్లలో నాకు ఎప్పుడూ క్రియేట్ కాని ఒక బాండ్.
అవినాష్, రోహిణి వీళ్ళందరి వల్ల, వీళ్ళిద్దరు డామినేషన్ వల్ల ఎంటర్‌టైన్‌మెంట్‌లోని tasty teja 7 అంతా 8లోని అసలు కనిపించలేదు. కొంచెం డౌన్ అయ్యింది.
నేను ఒప్పుకుంటా దాన్ని, అది మైనస్గా నేను తీసుకోనన్నా. ఎందుకు అంటే
మిగతా కంటెస్టెంట్స్‌తోని కూడా ఎళ్లి మాట్లాడి వాళ్ళ మీద పంచులేసి, జోకులేస్తూ ఇలా
ఏదైనా ఒక దగ్గర సీరియస్ అయిపోయామనుకోండి, ఏంటి ఈడు ఫన్ చేతి తీసుకుని ఈడు అరుస్తున్నాడా, ఈడు గరిసే అంత ఉందా,
ఎక్కువసేపు ఏడవడం గాని, అక్కడ ఏదో కొంచెం సింపతి ట్రై చేశారు. కెమెరా వైపు చూసి మరీ ఏడవడం కొంచెం సింపతి ట్రై చేశారు.
అయ్యో పాపం అని ఎవడైనా నా మీద జాలి చూపిస్తే నేను తీసుకోలేను.
అవతల వ్యక్తులు tasty teja గురించి ఏదైనా చెప్తున్నప్పుడు వాళ్ళది కూడా పర్సనల్ ఒపీనియన్‌గా తీసుకోవచ్చు కదా!
It's your personal opinion, I respect it, కానీ నేను దాన్ని యాక్సెప్ట్ చేయను.
అవినాష్, రోహిణి లేకపోయి ఉండుంటే tasty teja ఇంకా ముందే ఎలిమినేట్ అయిపోయేవాడు.
టాప్ 5 వచ్చేవాడిని.
tasty tejaకి బయట ఫ్రెండ్స్ చాలా తక్కువ మంది సపోర్ట్ చేశారు ఈ సీజన్‌లో.
నచ్చనాలు సపోర్ట్ చేయలేదంటే వాళ్ళకి నచ్చలేదు, it's their purely personal opinion అంతే.
హాయ్, హలో, నమస్తే. నేను మీ anchor Shiva. Welcome to iDream media. ఈరోజు మన ముందున్న గెస్ట్ tasty teja. ఇప్పటికీ మీరు చూస్తే అర్థమైపోయి ఉంటుంది. రెండో ఛాన్స్‌తో అనుకున్నది వాళ్ళ అమ్మగారిని ఎలా అయినా హౌస్‌లోకి తీసుకురావాలనుకున్నాడు, తీసుకొచ్చేసాడు. హ్యాపీయో లేదో. అండ్ లోపల ఆయన 2 సార్లు జనాలు సపోర్ట్ చేయకపోవడానికి గల కారణాలు ఏంటి, ఇవన్నీ మనకు తెలియని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే ఈరోజు tasty tejaతో మాట్లాడి తెలుసుకుందాం. హాయ్ బ్రో, ఏం బ్రో చాలా ఫార్మాలిటీ ఎలాగైనా అనిపించింది ఏంటి?
కాదు లేదు, రెండుసార్లు జనాలు సపోర్ట్ చేయకపోవడం ఏంటి బ్రో, ఏంది బ్రో ఇంట్రో?
<laughs>
సరే ఓకే, ఇంటర్వ్యూ స్టార్ట్ చేసే ముందు జనాలకు డిస్క్లైమరు, మీరు కింద బేసిక్గా నేను మీకు జనాలకు చెబుతున్నా డిస్క్లైమర్ అంతే. ఎరా ఆట అయిపోయి 2 వారాలు అయింది, ఇప్పుడు కూర్చొని మళ్ళీ ఆట గురించి ఎందుకురా దాని గురించి మాట్లాడుతావు అది ఇది అంటారేమోలే, కానీ బేసిక్గా బయటకు వచ్చేసినాక అంత మామూలే, అందరూ బాగానే ఉన్నాం. బట్ ఆట గురించి ఆయన క్వశ్చన్ అడిగితే అప్పుడు ఆ మినిట్లో ఏమైంది ఏంటనే దాని గురించి నా సమాధానాలు. ఇప్పుడు కూర్చొని ఇంకా ఆట అయిపోయినా దాని మీద పడి ఎడుతున్నావు, వాళ్ళ మీద పడి ఎడుతున్నావు అంటే కామెంట్లు పెట్టుకుంటే పెట్టుకోండి, ఫరకేలే చెప్పేసా డిస్క్లైమర్.
<laughs> కంగ్రాచులేషన్స్.
డన్ అన్న, thank you.
ముందుగా మీ అమ్మగారిని అనుకున్న కోరిక తీరిపోయిందా? హ్యాపీయా?
దిల్ ఖుష్ అన్న, చెప్పాగా 11వ వారం దాకా కష్టపడ్డా, లాస్ట్ 2 వారాలు ఎంజాయ్ చేశా బిగ్ బాస్ జర్నీని. 13 వారాలు
అమ్మగారు వచ్చాక మొత్తం ఇంకా మొత్తం ఎంజాయ్.
అంతేగా, ఏం అయిపోయింది, గోల్ రీచ్ అయిపోయా.
సక్సెస్ జర్నీ ఒక టార్గెట్ పెట్టుకుంటాం, టార్గెట్ రీచ్ అయిపోయిన తర్వాత ఆ యొక్క సక్సెస్ జర్నీని ఎంజాయ్ చేస్తాం. హౌస్లోనే చెప్పాను నేను, బిగ్ బాస్ అమ్మ తీసుకొచ్చింది, ఇది నాకు సక్సెస్, ఇక నేను ఇన్ని వారాలు ఉంటే అన్ని వారాలు నా యొక్క జర్నీని ఎంజాయ్ చేస్తాను Bigg Boss, thank you so much అని చెప్పిన.
అది ఎందుకు నార్మల్గా tasty tejaని ఎందుకు సపోర్ట్ చేయలేదు యాక్చువల్ ఆడియన్స్, ఎందుకు Votes వేయలేదు అని అడుగు.
Votes వేయలేదు, Votes వేయకుండా 13 వారం దాకా నేను ఉండను.
ఉన్నావు. అంటే ఒకనొక టైం వరకు ఉన్నావు. ఇప్పుడు 7లో కూడా ఒకనొక టైం వరకు ఉన్నావు, అంతకు ముందు.
అంతకుమించి ముందుకు పోలేదని అన్న ఓపెన్గా అది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఓట్లు పడాలి అంటే ఆటతో పాటు నేను జనరల్గా నమ్మేది, అండ్ ఈ సీజన్ వల్ల నాకు తెలిసింది ఏంటంటే Votes అనేవి డెఫినెట్లీ మనం ఆడే ఆట బట్టి, దాంతోపాటు మన లుక్స్, మన ఫిజికాలిటీని, మనం ఏంటి, మనం ఏ కేటగిరీ అనే దాన్ని బట్టి కూడా Votes అనేవి స్ప్లిట్ అవుతాయి అన్న. It is open. Comedian category, comedian ఒక పర్స్పెక్టివ్లోనే చూస్తారు, ఒక హీరోయిక్ మెటీరియల్ని హీరోయిక్గానే చూస్తారు, ఒక విలన్ షేడ్స్ వాళ్ళని విలన్గానే చూస్తారు. ఈ కమెడియన్ కేటగిరీ వాళ్ళని ఒక స్టేజ్ వరకే ఇది చేస్తారు. ఇప్పుడు ఆ వారంలో నేను ఎలిమినేట్ అవడానికి కారణం ఏంటంటే నా తర్వాత ఉన్న వాళ్ళందరికీ నాకన్నా బెటర్ ఓటింగ్ ఉంది. ఆ బెటర్ ఓటింగ్ వాళ్ళు క్రియేట్ చేసుకోగలిగారు, నేను క్రియేట్ చేసుకోలేకపోయా. క్రియేట్ చేసుకోకపోవడానికి కారణం ఏంటంటే అదే. ఇప్పుడు బేసిక్గా సినిమాల్లో ఉంటామన్న, సినిమాలో అరే ఈ కామెడీ వీడు బాగా చేస్తాడరా, వీడు ఉంటే బాగుంటుందిరా అనుకుంటాం, కానీ అరే వీడు ఉంటేనే సినిమాకి వెళ్ళాలరా అని ఎట్టి పరిస్థితుల్లో అనుకో. చిన్నప్పుడు మనం చూస్తూ పెరిగాం, హీరోకి డైహార్డ్ ఫ్యాన్స్, అబ్బా ఈ అమ్మ ఆ హీరో సినిమా రిలీజ్ అయింది వెళ్ళాలరా అంటారు, కానీ ఆ కమెడియన్ అందులో ఉన్నాడురా వాడి కోసం వెళ్ళాలరా అనుకోరు. కానీ సినిమా నడుస్తున్నంతసేపు ఆ కమెడియన్ చేసే కామెడీకి అందరు నవ్వుకుంటారు, ఉంటే బాగుంటుంది అనుకుంటారు, కానీ వీడు ఉండాలరా అని అయితే అనుకోరు. ఉన్నంతసేపు ఎంజాయ్ చేశారు, వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేశారు, అక్కడ దాకా తీసుకొచ్చారు.
బ్రహ్మానందం గారిని అనుకుంటారు కదా అప్పుడప్పుడు.
అదే చెప్తున్నాను, ఆయనతో ఈ పూల కిందండి ఎవరి సెట్ ఆఫ్ రేంజ్ అదే ఉంటుందా, ఏ కేటగిరీకి సంబంధించి నా కేటగిరీ అంటున్నా. అందుకని నా సెన్స్కి అక్కడ వరకు నేను పుల్ చేయగలిగాను, పుల్ చేశాను. I'm very much satisfied.
Tasty Teja ఏం జరుగుతుందో ప్రిడిక్ట్ చేస్తున్నాడు అంటే లైక్ వాళ్ళు ఒక లైక్ ఒక ఎగ్జాంపుల్, వాళ్ళు నామినేషన్స్ చేసినప్పుడు నువ్వు నాకు తెలిసి మీరు ముందే ప్లాన్ వేసుకుని వచ్చారు, వాళ్ళు నిజంగా ప్లాన్ చేసుకుని వచ్చారు.
నాకు బయటకు వచ్చినాక తెలిసింది, లోపల కూడా తెలియదు నాకు ఆ విషయం తెలియదు. నేను బయటకు వచ్చిన తర్వాత మామూలు చూస్తుంటే రీల్స్ చూస్తుంటే అప్పుడు కామెంట్స్లో ఏదో వచ్చింది, స్క్రోల్స్లో వీళ్ళు ఇది చేసుకున్నారు, నెక్స్ట్ ఎమ్మటి నేను చెప్పింది వచ్చింది. అమ్మ నిజంగా మాట్లాడుకున్నారా నాకు తెలియదు, అప్పుడు దాకా తెలియదు నాకు. ఎందుకంటే అక్కడ సినారియోని బట్టి బేసిక్గా ఒక సెన్స్ తగిలిద్దన్న మనకి. ఎవరైతే వరుసగా మన పేరు చెబుతున్నారు కానీ నేను నామినేట్ అవ్వట్లా, because నేను నా పాయింట్స్లో నేను డిఫెండ్ చేసుకుంటున్నా, వాళ్ళకి స్కోప్ దొరకలా. ఒకసారి ఎక్కేసి ఇంకోసారి తుమ్రి పాయింట్ చెప్పేస్తాను, నాకు అర్థమైపోయింది, ఓహో మీరు అలా అనుకున్నారా, సరే అనుకోండి, మీరు యాక్చువల్గా రాయల్ వర్సెస్ ఓజీ చేయాలి, కానీ వీళ్ళు ఓజీ వర్సెస్ తేజ చేస్తున్నారు, మీ ఆట మీరు ఆడండి, నా ఆట నేను ఆడతా అన్న. అప్పుడు కూడా వాళ్ళు లేదు మేము అనుకోలేదు అన్నారు. చుట్టూ కెమెరాలు ఉన్నాయి, అందరికీ మైకులు ఉన్నాయి, మీరు ఏం మాట్లాడారు అందరికీ తెలిసిద్ది అని చెప్పిన. బయటకు వచ్చినాక ఇంట్లో ఇప్పుడు దాకా నాకు ఎవరు చెప్పాల, ఇలా అనుకున్నామన్నారు కూడా చెప్పాల. బయటకు వచ్చినాక చూసాను అంతే. నేను చూసా.
బయటకు వచ్చాక చూసా. కానీ టాస్క్లు కూడా ప్రిడిక్ట్ చేస్తున్నావు ఎలా అసలు ఇవన్నీ?
టాస్క్లు ఎట్లా ప్రిడిక్ట్ చేస్తామన్నా?
చెప్పేస్తావు అన్న నెక్స్ట్ ఇలా ఉండబోతుంది ఈ టాస్క్, ఇలా అవ్వబోతుంది అంటే వచ్చిన తర్వాత టాస్క్ ఇది ఇలా ఆడాలి.
బేసిక్గా ఎలా అంటే ఇప్పుడు కాస్త కూస్తో ఆలోచన శక్తి ఉంది కాబట్టి ఇలా జరిగిద్దేమో అని ఒక ఆలోచన అంతే.
హ్మ్.
ఇప్పుడు మనం గ్రౌండ్లోకి రాగానే గ్రౌండ్లో టాస్క్ పెట్టేస్తాడు ఆయన.
హ్మ్. హ్మ్.
పెట్టేసినప్పుడు అది చూసా, ఇటు నుంచి ఇటు రావాలి, ఇటు నుంచి ఇటు పోవాలి, అది ఇది అని నేను అవినాష్ అని మాట్లాడుకుంటూ ఉంటాం.
ఆ!
అన్న ఇది చేయాలన్న, అది చేయాలని, అది చేయాలని ఒకసారి బిగ్ బాస్ అవినాష్ మీరేమనుకుంటున్నారంటే చెబుతాడు, మీరు అనుకున్నది కాదు, అరే అది కాదంట ఊరుకోరా ఇట్లా అంటే చూడంగానే కొన్ని కొన్ని వస్తాయి కదా, అది చెప్పుకుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
Maximum majority of the time 90% right line నేను అనుకున్నాయి.
అవును. 7లో కూడా గౌతమ్‌ని వెళ్లి సీక్రెట్ రూమ్ అనేసి నీ వల్లే పంపించారు తెలుసా లోపలికి. సగం వాళ్ళ సీక్రెట్ రూమ్ కూడా వేస్ట్ అయింది నీ వల్లే.
బొమ్మాడు అది మామూలుగా కాదు అసలు. ఎల్లంగానే ఏడాడో ఉంటాడు వినపడితే గౌతంగా వినపడుతుందని మేమే నేను అది టెలికాస్ట్ కూడా అయిందంట.
ఆ! అవును.
సీక్రెట్ రూమ్లో గౌతమ్ గారు ఉన్నాడని నేను చెప్పిన మా టెలికాస్ట్ అయిందంట.
అవునవును. అదే అందుకే అంటున్నాను. ఇలా ప్రిడిక్ట్ చేసేసి ఇలా చెప్పడం వల్ల సగానికి సగం అది గేమే మారిపోయింది. యాహ్! సీజన్ 7కి 8కి ఏం డిఫరెన్స్ చూసావు, గమనించావు?
నా మీద నాకు కాన్ఫిడెన్స్ వచ్చిందన్న సీరియస్లీ.
హ్మ్.
ఆ కాన్ఫిడెన్స్ రావడానికి కూడా కారణం నేను ఓపెన్గా చెప్తున్నా, ఏదైనా గేమ్స్ ఆడాలంటే నాకున్న బాడీ స్ట్రక్చర్కి నేను భయపడేవాడిని.
హ్మ్. హ్మ్. అవును.
అమ్మో ఫిజికల్గా ఏమన్నా అయితే నేను ఇబ్బంది పడతాను, ఈ బిగ్ బాస్ అనేది 3 నెలలు తర్వాత నాకు 30 ఏళ్ళ జీవితం ఉంది, ఏమయ్యేదే.
హ్మ్.
సీరియస్లీ సీజన్ 7లో నాకు ఆ భయం మైండ్లో ఉంది.
హ్మ్.
అండ్ సీజన్ 7లో టాస్కులు ఆడి ఇంట్లో నిలదొక్కోవాల్సినంత అవసరం నాకు రాలా.
హ్మ్.
ఎందుకంటే సీజన్ 7లో ఉన్న ఏకైక ఎంటర్టైనర్ తేజగాడు.
హ్మ్.
సరదాగా ఏదో పని చేస్తున్నాడు, వెళ్తున్నాడు.
హ్మ్.
ఓపెన్గా చెప్తున్నా, సీజన్ 7లో నేను అన్ని వారాలు కూడా సస్టైన్ అవ్వడానికి నా వాక్చాతుర్యమే కారణం.
హ్మ్.
సరదా చేసిన ఫన్ను జనాలకు నచ్చింది, అన్ని వారాలు సస్టైన్ చేశారు, చాలు అది నాకు.
మాట్లాడా. హ్మ్. హ్మ్.
అండ్ నేను టాస్కులు ఆడి నిరూపించుకొని ఇంకా ముందుకెళ్ళాలి అప్పుడు నాకు భయం ఉండేదన్న.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఈసారి వెళ్తున్నా, మళ్ళీ అవకాశం వచ్చింది.
హ్మ్.
పోయినసారి లాగే పోయి నవ్వించుకుంటా తిరిగితే వర్కౌట్ కాదు. ఎందుకంటే నాకన్నా సీనియర్లు అవినాష్ అన్న, రోహిణి గారు, హరితేజ గారు, వీళ్ళందరూ బిగ్ బాస్ కాకుండా బయట కూడా చాలా ఫేమస్.
హ్మ్. అవును. అవును. హ్మ్.
వాళ్ళ యొక్క కామెడీ టైమింగ్ కానీ వాళ్ళకి బీభత్సమైన ఫ్యాన్ బేస్ ఉంది.
అవును. అవును.
వాళ్ళందరినీ దాటుకొని నేను అరే తేజ గారు కామెడీ భలే చేశాడు అనిపించుకోవడం చాలా కష్టం, ఓపెన్గా చెప్తున్నా.
అవును.
అండ్ వాళ్ళకున్న ఇదిని దాటుకొని ముందు రావడం కూడా కష్టం. నేను అనుకుంది ఓకే వాళ్ళు కామెడీ చేసినప్పుడు వాళ్ళతో నా వంతు నేను చేసి ఇంకా కొత్తగా తేజగాడు ఏంటో చూపించుకోవాలి జనాలకు అనేది నిశ్చయించుకున్నా.
కలిసి. హ్మ్. హ్మ్.
అందుకని సీజన్ 7కి సీజన్ 8కి డిఫరెన్స్ అనేది చాలా బాగా జనాలకు కనపడింది, దాంతోపాటు నాకు కనపడింది.
హ్మ్.
ఇది నాకు హెల్ప్ అవ్వడానికి కారణం ఏంటంటే అంతకుముందు కేబీకేజీ అదే కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ చేసాము.
కేబీకేజీ. తెలుసు. తెలుసు. కేబీకేజీ. ఆ!
అందులో టాస్కులు నేను 9 టాస్కులు ఆడితే 7 టాస్కులు నేను గెలిచా.
అవును. అవును.
అమ్మని అమ్మ తేజగా నువ్వు టాస్క్ ఆడితే గెలుస్తావా, నువ్వు ఆడతావా అని నాకు అనిపించి ఇంకప్పుడు ధైర్యం వచ్చి టాస్కుల్లో అడుగు ముందుకేసా.
హ్మ్. హ్మ్. హ్మ్.
గెలవని ఓడిపోని, నువ్వు ఆడాల్సింది ఆడు, చేయాల్సింది చెయ్యి, జెన్యూన్గా చెయ్యి, గెలిపోవడంతో సంబంధం లేదు, నీ ప్రయత్నం చెయ్యి.
హ్మ్. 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 ఆ!
నేను లోపలికి వెళ్ళేటప్పుడు మైండ్లో అదే పెట్టుకున్నా, అలాగే ఆడా.
హ్మ్. అవును. ఈసారి ఫిజికల్ టాస్క్‌లు కూడా బాగా ఆడావు. చాలా మరి ప్రతి దాంట్లో దూరం.
ఇప్పటికీ అన్నా నువ్వు నమ్మవో, ఇదిగో రైట్ హ్యాండ్ బొటన్ వేలు ఉంది కదా, బస్తాల టాస్కుల్లో మెలికడింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
డాక్టర్ గారిని అడిగితే బిగ్ బాస్ హౌస్లో 6 వీక్స్ నీకు ఆ పెయిన్ ఉంటుంది అన్న. స్టిల్ ఆ పెయిన్ ఇంకా ఉంది నాకు.
హ్మ్.
నేను నడుస్తుంటే నాకు ఆ పెయిన్ ఉంది ఇంకా.
ఆ!
అండ్ లెఫ్ట్ లెగ్లో మీకు బ్యాలెన్సింగ్ టాస్క్ జరిగింది కదా, బ్యాలెన్సింగ్ టాస్క్ పైన ఇది వేలాడదీశారు కదా, రోహిణి గారు గెలిచారు.
అవును. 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 అవును.
ఆ బ్యాలెన్సింగ్ టాస్క్ది సారీ ఇక్కడ తగిలింది.
హ్మ్.
ఇప్పుడు రెండు కాళ్ళు నేను నడుస్తున్నా, ఒకటి బొటన వేలు నొప్పి, ఇదేమో ఇక్కడ మడవ నొప్పి, రెండు రెండు నొప్పులు నడుస్తున్నాయి.
అవును. నాకు 3 సంవత్సరాలయింది. నాకిక్కడుంది ఇంకా పెయిను. 4 సంవత్సరాలయింది.
నేను వీటికి భయపడ్డా ఒకనొక సీజన్లో, ఈసారి భయమేలే, ఏదైతే అదైనా దూకినా సాటిస్ఫాక్షన్గా బయటకు వచ్చా
హ్మ్. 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 యాహ్! నీకు కంటెస్టెంట్స్‌లో ఏమైనా డిఫరెన్స్ అనిపించిందా? లైక్ ఇప్పుడు ఒక 7లో కంటెస్టెంట్‌లని చూస్తే ఇలా ఉండాలి, మనం ఇలా మాట్లాడాలి, ఇలాగ ఆడాలి, ఇలా ఉంటది. సీజన్ 8లో కూడా అలా నీకు ఏమైనా డిఫరెన్స్ ఏంటి?
అన్న. ఎందుకంటే కంటెస్టెంట్సే కాదు, పర్సన్ టు పర్సన్ కూడా చేంజ్.
పర్సన్స్ పర్సన్. అవును.
ఎందుకంటే సీజన్ 7లో తేజ గడికి సీజన్ 8లో తేజ గడికే మార్పు ఉంది.
అవును.
సీజన్ 7లో నాకు ఏది హెల్ప్ అయిందంటే అందరం ఫస్ట్లోనే ఎంటర్ అయిపోయాం ఇంట్లోకి, ఒక జెన్యూన్ బాండ్స్ అరే రారాపోరా అనే చనువు వచ్చేసింది.
అవును. హ్మ్.
సీజన్ 8కి ఏంటంటే నేను గమనించింది, వాళ్ళు ఆల్రెడీ 5 వారాలు జెల్ అయిపోయారు, వాళ్ళలో మేము జాయిన్ అయ్యాం.
ఆ! ఆ!
అండ్ ఈ సీజన్ లోపలికి వెళ్ళేటప్పుడు నాకు గౌతము నైని పావని తప్పితే, అది నైని పావని కూడా ఇంట్లో, గౌతమ్ గారు బిగ్ బాస్ హౌస్లో తప్పితే వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్లో కూడా నాకు తెలియదు.
హ్మ్. హ్మ్.
అవినాష్ అన్న కూడా జబర్దస్త్లో టీమ్ లీడరు, మేము కంటెస్టెంట్, మా టీం కూడా కనపడినప్పుడు హాయ్ అన్న అంటే హాయ్.
హ్మ్. హ్మ్.
అది రోహిణి గారు కూడా ఏదో ఈవెంట్స్లో వాటిల్లో ఒకసారి ఫుడ్ వీడియో చేయండి మేడం అంటే చేశారు, అంతేగా నాకు పెద్ద పరిచయం లేదు వాళ్ళతో కూడా.
హ్మ్. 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 ఓయ్! కేబీకేజీ చేశారు కదా! నిఖిలు, ప్రేరణ.
అదే చెప్తున్నా, ఈ ప్రొఫెషనల్ ఫ్రెండ్షిప్ అంతే, ప్రొఫెషనల్ ఫ్రెండ్షిప్ బాండ్ లేదు.
ఆ! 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 పెద్దగా పెద్ద ఆ!
ప్రేరణ బిగ్ బాస్కి వెళ్ళే ముందు అరే ఇలా అవకాశం వచ్చిందిరా వెళ్తున్నాను రా అది ఇది అని చెప్తే గుడ్ లక్ జాగ్రత్తగా వెళ్ళు.
హ్మ్.
అమ్మాయి అంది ఎలా వద్దాను ఆలోచన, సీరియల్ చేద్దాం వద్దాం ఆలోచన, నీ మొహం మైండ్ ఉందా లేదా మూసుకొని బిగ్ బాస్ సీరియల్ గీరియల్ కాదు, వచ్చిన తర్వాత నీకు ఆల్రెడీ ఆపర్చునిటీ వస్తుంది, ఇది once in life time opportunity ఎల్లు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిఖిల్కి కూడా ఇలా ఇలా అని మేము అందరం కేబీకేజీ తర్వాత మొత్తం పార్టీ చేసుకుంటే నిఖిలు, ప్రేరణ, విష్ణుప్రియ వీళ్ళందరూ సరదా కూర్చొని మేడం ఇలా అలా అలా అని చెప్పి మొత్తం మాట్లాడుకుని పంపించాం.
హ్మ్. అవును. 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 సరదా. అవును. హ్మ్. హ్మ్.
బేసిక్గా అలా ప్రొఫెషనల్గా వాళ్ళు నాకు తెలుసులే కానీ పర్సనల్గా పరిచయం లేదు.
కానీ ఎందుకు హౌస్‌లోని ఓన్లీ రోహిణి, అవినాష్ నువ్వే కనిపించేవాళ్ళు. మిగతా ఎవరితో కలవలేదు ఎందుకు అని ఒక క్వెషన్ ఉంది.
అదే చెప్తున్నా కదన్నా, బేసిక్గా సీజన్ 7లో వెళ్ళినప్పుడు నేను ఒక్కడిని అందరితో కలిసిపోయా.
హ్మ్.
ఇక్కడ ఆల్రెడీ కొంతమంది కలిసిపోయి ఉన్నారు.
హ్మ్.
అండ్ బిగ్ బాస్ నన్ను ఈ సీజన్కి ఎందుకు చేసుకున్నారనేది మా ఉద్దేశం అంటే ఎంటర్టైన్మెంట్ కోసం తీసుకున్నారు.
ఆ!
It's clear.
హ్మ్.
నేను కానీ రోహిణి కానీ అవినాష్ కానీ అన్లిమిటెడ్ ఎంటర్టైన్మెంట్ పెట్టారు. వీళ్ళ నుండి ఎంటర్టైన్మెంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి మమ్మల్ని అక్కడ తీసుకెళ్లారు.
హ్మ్.
అటువంటి ఎంటర్టైన్మెంట్ మేము ఇవ్వాల్సినప్పుడు నేను ఎవరితో చేయాలి ఎంటర్టైన్మెంట్? రోహిణి అవినాష్తో చేయాలి.
అవినాష్, రోహిణి.
మా అందరం తీసుకొచ్చి ఒకే రూమ్లో వేసారు. నేను గౌతమ్ గారు సేమ్ బెడ్, గంగవ్వ, రోహిణి, మెహబూబు, అవినాష్, మేమందరం ఒకే రూము.
హ్మ్.
బేసిక్గా మీరు కూడా బిగ్ బాస్కి వెళ్ళొచ్చారు.
ఆ! ఆ! ఆ!
మనకి బిగ్ బాస్ పొద్దునంతా టాస్క్లు వ్యవహారం నడుస్తాయి, నైట్ పూట ఏముంటాయి మన గురించి మాట్లాడుకోవడం, సొల్లు సోది ఏదో ఒకటి నడుస్తూ ఉంటుంది.
ఆ! సొల్లు. కూర్చో. ఇదే మాట్లాడదా. ఆ!
కూర్చోబెట్టి అరే అదిరా ఇదిరా అనుకుంటా ఆ రకంగా బాండింగ్ అనేది క్రియేట్ అయింది.
ఓకే.
అది కాకుండా వెళ్ళటం వెళ్ళటం ఫస్ట్ వీక్ ఇచ్చింది ఏంటి, బీబీ హోటల్ టాస్క్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బీబీ హోటల్ టాస్క్ అంటే ఎంటర్టైన్మెంట్ టాస్క్.
అవును.
ఎంటర్టైన్మెంట్ టాస్క్ ఎవరితో చేయాలి? నేను అవినాష్ అన్న అసిస్టెంట్.
హ్మ్.
ఫస్ట్ నాకు ఫుడ్ బ్లాగర్ ఇచ్చారు, అది వర్కౌట్ కాలేదని చెప్పి మార్చారు మళ్ళీ అవినాష్ అన్న అసిస్టెంట్.
హ్మ్.
సీరియస్లీ ఇన్నేళ్లలో నాకు ఎప్పుడూ క్రియేట్ కాని ఒక బాండు అవినాష్ అన్నతో ఈ యొక్క సీజన్ 8 వీక్స్లో ఫామ్ అయిందన్న ఈ 2 నెలల్లో.
హ్మ్. హ్మ్.
అంతకుముందు అవినాష్ అన్న టీం లీడర్, అన్న హాయ్ అన్న. ఇప్పుడు లేదు, ఏ చిన్నదానికన్నా ఏ టైంలో ఫోన్ చేసినా అరే తేజ చెప్పరా ఏంట్రా అదిరా ఇక్కడికి వెళ్దాం అక్కడికి వెళ్దాం అని అంత క్లోజ్ అయిపోయాడు అబ్బా అవినాష్ అన్న.
హ్మ్. ఆ! ఆ!
నేను ఎక్స్పెక్టే చేయలేదు లోపలికి వెళ్ళేటప్పుడు.
హ్మ్. హ్మ్.
లోపలికి వెళ్ళేటప్పుడు కూడా అవినాష్ అన్న సీనియర్ మరి ఏమైందో ఏంటో ఆ సెన్స్లోనే ఉన్నా కానీ బా భలే కలిసిపోయాడు.
హ్మ్. హ్మ్.
ఈ రకంగా నాకు వాళ్ళతోనే ఒకే రూమ్ షేర్ చేసుకోవడం అండ్ కలిసి కామెడీలు చేయటం వాటి వల్ల ఇక వాళ్ళతో ట్రావెలింగ్ నాది ఎక్కువ అయింది.
హ్మ్.
వేరే వాళ్ళతో కూడా ఉంది కానీ 1 అవర్ ఎపిసోడ్లో మేము చేసిన కామెడీ బయటకు వచ్చింది కాబట్టి వాళ్ళతో ఉంటున్నాను అనేది మాత్రమే వచ్చింది ఇక్కడ.
హ్మ్.